మామగారు నమస్తే అండి.
నమస్తే.
మా అమ్మ మీ పేరు?
నా పేరు నల్గొండ మంగమ్మ.
మా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు, అది అందుతుందమ్మా?
అందుతుంది. ఆయన ఈ మట్టి మా మందులకి మేము ఒకరి మీద ఆశ పడుకోకుండా మా పిల్లలు ఈపోయినా మా పొట్టకి సరిపోతున్నాయి బాబు. ఆయన ఈ మట్టి 4000 బాగానే ఇస్తున్నారు, అన్ని పనులు బాగానే చేపిస్తున్నాడు, కాలువలు తీపిస్తున్నాడు, రోడ్లు ఉడుతున్నారు. మాకు సైపాకంగానే ఉంది చంద్రబాబు నాయుడు వచ్చినాక.
అమ్మ అధికారులు అందరూ బాగానే పనిచేస్తున్నారు, ఇప్పుడు వచ్చి మీ ఇంటింటికి వచ్చి అన్ని తెలుసుకుంటున్నారా?
అన్నీ బాగానే చేస్తున్నాడండి. నేను 82లో నుంచి ఉన్నాను, అప్పటి నుంచి ఇప్పుడు ఇలా చూశాను, బాగానే చేస్తున్నారండి. తెలుగుదేశం వస్తేనే పరిపాలన బాగా ఉంటుంది, కాంగ్రెస్ వస్తే ఏం పరిపాలన బాగుంటలేదు.
మరి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే నెక్స్ట్ నేనే మళ్ళీ ముఖ్యమంత్రి అంటున్నాడు.
అవడండి. మా యసమంటి వాళ్ళు అందరూ కూడా చంద్రబాబు నాయుడికి ఆనకట్టుకునే ఉంటాం కానీ వదిలిపెట్టమండి. మేము మాత్రం చంద్రబాబు నాయుడిని వదలం, మేము గెలిపిస్తాం. మళ్ళీ చంద్రబాబు నాయుడే వస్తాడు కానీ చంద్రమోహన్ ఆయన రాడండి, జగన్మోహన్ రాడండి.
జగన్మోహన్ రెడ్డి రాడు. అమ్మ మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి 3000 ఇస్తానని చెప్పి 250 250 పెంచాడు.
అంటే ఇస్తా అన్నాడు కానీ ఒకసారి ఇవ్వలేదు కదండి.
ఇవ్వలేదు.
అంటే సంవత్సరానికి ఒకసారి కాడికి కూడా ఇవ్వలా, 2 సంవత్సరాలకు ఒకసారి 2 సంవత్సరాలకు ఒకసారి ఇచ్చాడు, ఆఖరిని లాస్ట్లో ఇచ్చేసాడు, కలిపాడు. అంతేగాని ఒకసారి ఇవ్వలేదు కదండి.
కానీ చంద్రబాబు అలా చేయలే.
అలా చేయలే. మాకు పట్టున ఇప్పుడు 10,000 వేసాడు పసుపు కుంకానికి. ఈయన అట్ట వేయలా, ఈయన 6,000, 3,000, 7,000, 2,000, 1000 అట్ట వస్తున్నాయి, మనుషులు కొద్దీ వస్తున్నాయి పొదుపులో డబ్బులు. ఈయన చంద్రబాబు నాయుడు అయితే అందరికీ వెనక ముందు చూడకుండా 10,000 వేసాడు. ఇప్పుడు మాకు 4,000 అన్నాడు, 4,000 కరెక్ట్గానే ఒక రోజు ముందే కానీ వెనక్క కూడా ఇస్తలేదండి.
అమ్మ అప్పుడు రేషన్ బియ్యం తీసుకుంటారా మీరు?
తీసుకున్నానండి,
మరి ఈ రోజు నుండి రేషన్ అక్కడికి ఎక్కడైతే పెడుతున్నారో అక్కడికి వెళ్ళి తీసుకోవాలని చెప్పన్నారు, షాపుల దగ్గరికి వెళ్ళి తీసుకోవాలని చెప్పన్నారు.
అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నామండి.
అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటామండి, పర్వాలేదండి.
ఎలా ఉంది పరిస్థితులు?
ఇప్పుడు ఆయన వచ్చి గుమ్మం కాడ నుంచున్నా లైన్ తప్పలేదండి, అక్కడికి వెళ్ళి లైన్లో నుంచున్నా తప్పలేదండి.
పర్లే, ఖాళీగానే ఉంది.
ఏంటంటే కొద్ది లెక్క అంతే కాదండి.
అంతేగా మరి. ఇప్పుడు నీ 15 రోజులు 20 రోజులు టైం పడుతుంది, ఎప్పుడు కావాలో అప్పుడు తెచ్చుకోవచ్చు.
ఎప్పుడు ఆయన వచ్చినప్పుడే ఇచ్చేదాకా కూర్చునే వాళ్ళం. ఆయన ఎప్పుడు వస్తాడో మేము ఎటు వెళ్తామో అదొక తెలిసేది కాదు.
అలాగే వ్యాన్ వెళ్ళిపోతే ఆ రోజు నెల బియ్యం ఉండదు, పోయినట్టే.
ఆ బియ్యం పోయాయండి అట్లా కొంతమందికి. మనం ఏం చేస్తాం, మంద తప్పు.
అంతే మరి.
వాళ్ళు వచ్చేటప్పుడు మనం ఉండకపోతే వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏముందండి, మేము బాబు కప్పుకుని పని ఉంది బాబు అని కప్పుకుని వెళ్ళి అడిగితే కప్పుకుని ఇస్తారు. ఇప్పుడు ఏ రోజు నాన్న
ఇప్పుడు ఏమేమి ఇస్తున్నారమ్మా రేషన్లో? ఏమేమి తీసుకున్నారా?
ఇంకా తీసుకోలేదు నాన్న, ఈ నెలలో నేను రేపు తీసుకుందామని.
తీసుకోండి ఒకసారి, ఎందుకంటే చూడండి ఫ్రీగానే ఉంటుంది చక్కగా. ఈరోజు పాత పద్ధతి మనకి ఎలా ఉండేదో అలా చేస్తున్నారు. ఓకేనమ్మా? సరే, ఇంకేమైనా కష్టాలు ఉన్నాయా? అంతా బాగానే ఉంది కదా చంద్రబాబు పరిపాలనలో?
కష్టకాలు ఏం లేవండి, అన్నీ బాగానే ఉన్నాయి.
మళ్ళీ మేము ఆ పరిపాలన చేస్తాం.
పరిపాలన 82లో నుంచి చేస్తున్నా, పర్వాలేదండి. నేను సార్ మన రామారావు గారు వచ్చిన కాడి నుంచి కూడా నేను ఈ పార్టీనండి, ఏం పర్వాలేదండి. ఎక్కడ మీటింగ్ అయినా మేము తప్పకుండా వెళ్తామండి.
అమ్మ ఇప్పుడు చిన్న ప్రశ్న, వాలంటీర్లు ఉండేవారు కదా గతంలో, తీసేశారు.
తీసేసి
ఇప్పుడు సచివాలయం సిబ్బంది ఉన్నారు, వాళ్ళు సరిగ్గా వచ్చి అన్ని చేస్తున్నారా మీకు?
చేస్తున్నారండి, చేస్తున్నారు బాబు.
చేస్తున్నారమ్మ, అన్ని పర్లేదు.
వాళ్ళు పర్వాలేదండి, వాళ్ళు అన్నీ ఇప్పుడు మనం
ఉండా మనుషులైనా కానీ బాగా చేస్తున్నారు. ఉండా మనుషులైనా బాగా చేస్తున్నారు.
చేస్తున్నారండి.
పర్లేదు.
ఓకే
దేనికి బాధ లేదు నాన్న.
కరెంటు బిల్లు కట్టించుకోవాలన్నా కట్టించుకున్నారండి. ఇళ్ళ పనులు అన్నీ బాగానే తిరుగుతున్నారు, వచ్చి కాకేసి డబ్బులు ఇచ్చేస్తున్నారు, బాగా చేస్తున్నారు బాబు.
అమ్మా, కరెంటు బిల్లు ఛార్జీలు ఏమైనా పెరిగినాయా అలాగే ఉన్నాయా?
అలాగే ఉండయండి. ఇంకా మరి
అలాగే ఉంది అని కానీ పెరిగింది.
తగ్గించాలి. ఇప్పుడు నిత్యావసర రేట్లు ఎలా ఉన్నాయి?
ఆ?
మనం తినే రోజు నిత్యావసర రేట్లు ఉంటాయి కదా.
ఆ రేట్లు ఎప్పుడు మామూలుగానే ఉంటాయండి.
అదే మామూలు అంటావా?
ఎప్పుడు మామూలేనండి.
ఈసారి ఓటు ఎవరికి వేస్తావు?
ఓటు తెలుగుదేశానికేనండి.
మరి జగన్మోహన్ నేనే వచ్చేస్తాను అన్నాడుగా.
రారండి.
రానిండి, ఎలాగొస్తాడో చూస్తాం.
ఎట్ట వస్తాడు? మేము అసమంటి వాళ్ళం ఎప్పుడు వెయ్యమండి, మేము ఎప్పుడు వెయ్యం.
మేము ఆడవాళ్ళం పెట్టుకుంటాం.
ఓకే అమ్మా, thank you.